అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు రావట్లేదా? అయితే ఏమాత్రం బాధపడకండి. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల్లో ఒక అద్భుతమైన సంఘటన ఉంది. కనకదుర్గమ్మ వెలిసాక ఇంద్రాది దేవతలు ఆ తల్లిని ఇలా అడిగారు, అమ్మా, నిన్ను సులభంగా ప్రసన్నం చేసుకోవడానికి ఏ నామాలు చెయ్యాలి అని. మనం అందరం ఏమనుకుంటాము, చాలా నామాలు ఉన్నాయి కదా, లలితా సహస్రనామం కానీ దుర్గా సహస్రనామాలు ఇలా చాలా ఉన్నాయి. కానీ అవన్నీ పండితులైతేనే తేలిగ్గా చేసేస్తారు. మరి మనం అందరం ఎలా చేసుకుంటాం? అప్పుడు ఆ అమ్మవారు చాలా కరుణతో ఆ అమ్మవి 32 నామాలు ఆ అమ్మవారే ఇచ్చారు. అంటే అమ్మ నామాలు అమ్మే ఇచ్చారు. అమ్మ నామాలు ఎవరైతే చేస్తారో వాళ్ళపైన ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందని ఆ అమ్మవారే చెప్పారు. అవే దుర్గా ద్వాత్రింశ నామావళి. అందులో 32 నామాలుంటాయి. స్వయంగా ఆ అమ్మవారే ఇచ్చారు ఆ నామాల్ని. ఆ నామాలు చేస్తే ఎంత శక్తి ఉంటుందో మనమే ఆలోచించాలి. ఎవరైతే శత్రువులతో బాగా పీడించబడుతూ బాధపడుతున్నారో, కష్టాల్లో ఉన్నాం మేము అనుకుంటున్నారో, చాలా భయాలు ఉన్నాయి, మాకు ఏం దిక్కు తోచట్లేదు అనుకుంటున్నారో, ఎవరైనా సరే ఈ 32 నామాలతో అమ్మవారిని పూజిస్తే ఆ అమ్మ చెయ్యి ఇచ్చి పడిపోతున్న వారిని కూడా రక్షిస్తుంది. అంతటి శక్తివంతమైనవి ఈ నామాలు. ఇప్పుడు ఈ నామాలు నేర్చుకుందాము. ఎవరికైతే మాకు చదవటం రాదు అనుకుంటారో ఇవి వింటూ అయినా కూడా ఆ అమ్మని ఆరాధించండి. ఇప్పుడు దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, లలితా సహస్రనామం చేసుకోలేము, చదవలేము అనుకునే వాళ్ళు ఇవి చాలా తేలిగ్గా ఉంటాయండి నేర్చుకోవడానికి కూడా. ఈ నామాలు వింటూ మీ మనసులో మననం చేసుకుంటూ ఆ అమ్మవారికి కుంకుమతో పూజ చేసుకోండి. ఆ తల్లి ఇచ్చిన నామాలు కాబట్టి ఆ తల్లి కరుణ ఖచ్చితంగా మనపై ఉంటుంది. ఇప్పుడు ఆ నామాలు నేర్చుకుందాము. ఓం దుర్గా ద్వాత్రింశ నామావళి స్తోత్రం. దుర్గా దుర్గార్తి శమని దుర్గా పద్వినివారిణి దుర్గమచ్చేదిని దుర్గ సాధిని దుర్గనాశిని దుర్గతోదారిణి దుర్గ నిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోకదవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్యా దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమజ్జనభాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమర్ధస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభా దుర్గధారిణి నామావళి మిదం యస్తు దుర్గాయా సుధిమానవః పఠేత్ సర్వ భయాన్ముక్తో భవిష్యతి న సంశయః. శత్రుభిః పీడ్యమానో వా దుర్గబంధగతోపి వా ద్వాత్రింశనామ పఠేన్ముచ్యతే నత్ర సంశయః. ఇది దుర్గా ద్వాత్రింశనామావళి స్తోత్రం. విన్నారు కదండి, ఎంత తేలిగ్గా ఉన్నాయో ఈ 32 నామాలు. 1-2 సార్లు చూసి చదువుతూ ఉంటే మీకే వచ్చేస్తుంది. చక్కగా ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఈ 32 నామాలతో పూజించుకోండి. స్వయంగా ఆ అమ్మవారి ఇచ్చిన నామాలే కదా, ఈ నామాలతో పూజించండి. అమ్మవారి సంపూర్ణ కరుణా కటాక్షాలు మనపై ప్రసరింపజేస్తారు. ఈ వీడియో మీకు సహాయపడుతుందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ధన్యవాదాలు.